హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandrika's Kitchen. Chandrika's కిచెన్లో ఈరోజు మనం వంకాయతోటి ఉల్లిగడ్డ కారం ప్రిపేర్ చేసుకుంటున్నామండి. నేను ఒక పెళ్ళిలో వెళ్ళాను, అది నాకెంతో నచ్చిందనమాట. ఎలా చేయాలి ఏంటి అని వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పారండి. నేను ముందుగా వంకాయలను తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఈ విధంగా నాలుగు భాగాలుగా చేసేసుకోవాలండి. ఇలా చేసుకోవడం వల్ల మనకి లోపల పురుగు ఏమైనా ఉన్నా తెలుస్తుందన్నమాట. ఇలా మొత్తం వంకాయలన్నింటినీ కూడా నేను ఈ విధంగా నాలుగు భాగాలు చేసుకున్నాను. వీటన్నిటిని నేను వాటర్లో లైట్గా సాల్ట్ వేసేసుకొని దాంట్లో పెట్టుకుంటున్నానండి, ఎందుకంటే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఇలా కాడలు మటుకు ఎక్కడ కట్ చేయకండి, ఇలానే ఉంచండి. నేను దీంట్లోనికి ఒక రెండు ఉల్లిపాయలను తీసుకుంటున్నానండి. ఉల్లిగడ్డ కారం అన్నా కదా, సో నేను తీసుకున్న ఈ వంకాయలకి రెండు ఉల్లిపాయలు అయితే సరిపోతాయి అన్నమాట. నేను స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఈక్వల్ సరిపడా ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడెక్కాక మనం ఈ వంకాయని నెమ్మదిగా ఈ విధంగా దించుకుంటూ ఉండాలన్నమాట బాండీలోనికి. మనకి బాండీ సైజుని బట్టి ఎన్ని వంకాయలు పడతాయో మనకు తెలిసిపోతుంది కదండి. ఈ విధంగా కాడలు అనేది కట్ చేయకండి, మరీ పెద్దవిగా ఉంటే కట్ చేయండి, కానీ ఈ మాత్రం అంటే ఉండబట్టి మనకి ఈ విధంగా రెండో వైపు ఒక ఐదు నిమిషాల తర్వాత రెండో వైపుకి ఈ విధంగా టర్న్ చేసుకోవాలండి. ఇంకా కాడలు అనేవి వేడెక్కలేదు కాబట్టి నేను ఇలా చేత్తో తిప్పుతున్నాను. ఒకవేళ అవి లోపలికి మునిగిపోయి ఉంటే కనుక గరిటెతో పెట్టి తిప్పాలండి. దీన్ని మనం మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనిద్దామండి. లోపలి వరకు చక్కగా మగ్గాలండి. లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టి చేయాలి, లోపలి వరకు ఉడకాలి కాబట్టి. మళ్ళీ మనకి గుజ్జు గుజ్జుగా అయిపోకుండా ఎక్కువసార్లు తిప్పుకుంటూ ఉండకుండా ఈ విధంగా ఉడుకుతూ ఉండాలి. అవి ఉడికేలోగా నేను మీకు ఇందాక రెండు ఉల్లిపాయలు అన్నా కదా, ఆ రెండు ఉల్లిపాయలని ఈ విధంగా కట్ చేసేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకుంటున్నానండి. నేను దీంట్లోనికి రుచికి సరిపడా ఉప్పును వేసుకుంటున్నాను. ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేసుకుంటున్నానండి. మొత్తాన్ని గ్రైండ్ చేసేసుకొని స్మూత్ పేస్ట్ లాగా చేసేసుకుందామండి. చూడండి, ఈ విధంగా స్మూత్ పేస్ట్ లాగా చేసుకోవాలి. మనకు వంకాయలకి ఈలోగా మగ్గినాయో లేదో చూద్దాము. చూడండి, వంకాయలు అనేవి మగ్గినాయో లేదో చక్కగా మగ్గిపోయినాయి కదండి. కలర్ కూడా మనకు తెలిసిపోతుంది కదా. మనం పక్కనున్న ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందామండి వంకాయల్ని. ఈ మాత్రం ఉడకాలండి. తర్వాత మళ్ళీ మనకి ఉల్లిగడ్డ కారంతో పాటు ఇంకొక వంతు కూడా ఉడుకుతాయి కాబట్టి సరిపోతుంది. అది నేను మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా లోపల వరకు కూడా చక్కగా ఉడకాలండి. మనకి ఈ విధంగా ఉడకాలన్నమాట, ఓకేనా. అదేవిధంగా నేను మరొక వాయిని కూడా వేసుకుంటున్నానండి. వీటిని కూడా నేను కాడలు కట్ చేయలేదు, మరి పెద్దవిగా ఉంటే కట్ చేయండి.
వీటిని కూడా మనం నెమ్మదిగా ఈ విధంగా ఉడకనిచ్చాలి. మూత పెట్టేసుకొని దీన్ని కూడా ఒక ఐదు నిమిషాల పాటు ఫస్ట్ మీడియం ఫ్లేమ్లో మగ్గనిచ్చేసుకొని తర్వాత మూత తీసేసుకొని మగ్గనివ్వాలండి. అప్పుడు ఆవిరి పడకుండా ఉంటుందన్నమాట. ఇలా లోపలి వరకు చక్కగా మనకి ఉడకాలండి. హై ఫ్లేమ్లో పెట్టకండి, కలర్ మంచిగా వచ్చినప్పుడు లోపలికి మటుకు ఉడకదనమాట. నేను దీంట్లో కొంత ఆయిల్ పక్కకు తీసేసి ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వరకు ఉంచేసుకున్నానండి. ఇందాక మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ కారాన్ని దీంట్లో వేసేసుకొని మగ్గనిద్దాము. ఎందుకంటే దాంట్లో ఉన్న పచ్చివాసన అంతా కూడా పోయేంత వరకు కూడా మనం మగ్గనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం దీంట్లో ఆయిల్ అనేది మనకి బయటికి రిలీజ్ అవుతుంది కదా, అప్పుడు మనకి పర్ఫెక్ట్గా ఉడికినట్టండి. చూడండి వీడియోలో ఈ విధంగా ఆయిల్ అనేది రిలీజ్ అయిపోయింది కదా. మనం వంకాయల్ని నెమ్మది నెమ్మదిగా దీంట్లోకి వేసుకొని గెరిటె పెట్టుకొని నెమ్మదిగా తిప్పుకుంటూ కారాన్ని దాని మీద స్ప్రెడ్ చేసుకుంటూ నేను మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా చేసుకోవాలి. మరీ ఎక్కువగా చేయకండి, అవి ఏంటంటే లేయర్స్ కట్ అయిపోతాయి అన్నమాట. ఆల్రెడీ ఉడికిపోయిన వంకాయలు కదా. ఈ విధంగా పై పైన అట్లా నెమ్మదిగా చెంచాతోటి మొత్తం కారాన్ని అప్లై చేయాలి. చూడండి ఈ విధంగా చక్కగా వచ్చినాయో. వేడి వేడి అన్నంలోనికి ఈ వంకాయ కారాన్ని వేసుకొని తింటే అదిరిపోతుందండి. ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను ఒకసారి టేస్ట్ చూశాకనే నేను మీకు వీడియో షేర్ చేస్తున్నాను. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింప్లీ అండ్ tasty recipes కోసం Chandrika's Kitchen సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి friends. Thank you for watching.